హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు మన టాపిక్ బాల్యం ఏమైపోతుంది. అల్లరితో అమ్మా నాన్నలకు ఆవేదన, ఫోన్లో కాలక్షేపం, బంధాలకు దూరం, వృద్ధులంటే చులకన భావం, మారిపోతున్న పిల్లల జీవనశైలి. బాబోయ్, పిల్లలను మేము భరించలేకపోతున్నాం. ఒకటే అల్లరి, ఇష్టానుసారంగా వ్యవహరిస్తడంతో తలపోటు వస్తుంది. కరోనా కార కారణంగా స్కూలు లేకపోవడంతో ఇంటి పట్టునే ఉండడంతో రెచ్చిపోతున్నారు పిల్లలు. అసలు మాట వినడం లేదు. ఇది ఇద్దరు పిల్లలు పెంచడానికి అమ్మా నాన్నలు పడే ఆవేదన. మరి ఒకప్పుడు ఇద్దరు కాదండి, ఇంటికి పది మంది పిల్లలు ఉండేవారు. బండెడు చాకిరి, వంటింట్లో కుక్కరు, మిక్సీలు లేవు, గ్రైండర్లు అసలే లేవు, గ్యాస్ స్టవ్ మాటే లేదు. అమ్మ నాన్న సాయం అసలు నాన్న సాయం సున్నా. అయినా అమ్మలో విసుగు కనిపించేదే కాదు. అంతమంది పిల్లలను ఎంత శ్రద్ధగా పెంచేది. మరి నేడు ఇద్దరు పిల్లలకే అమ్మో నా వల్ల కావడం లేదు అంటున్నారు. కనిపెట్టుకోవడానికి ఆపసోపాలు పడిపోతున్నారు. పిల్లలు ఇలా తయారు కావడానికి కారణం కారణం ఎవరు? పెంపకమా, తల్లిదండ్రులా? ఒక్కసారి ఆలోచించండి. బాల్యం ఏమైపోతుంది? అతి గారాబం, అందరి పిల్లల కంటే మన పిల్లల్నే బాగా పెంచుతున్నామనే అతి ఆడ ఆడంబరం. పిల్లల ప్రవర్తన ఎలా ఉన్నా మందలించకుండా ముద్దు ముద్దు మాటలనగానే ముచ్చటగా తిట్టించుకోవడం, పిల్లలను వృద్ధులను మందలిస్తుంటే వెనకేసుకురావడం, పీజీకి వచ్చిన వ్యక్తి వ్యక్తిత్వం లేకుండా పా పరాన్న జీవన జీవిగానే బతకడం. ఈ పోకడలకు కారణం ఎవరండి? బాల్యం నిజంగా ఏమైపోతుంది? అడ్డాల నాటి బిడ్డ గడ్డాలు వచ్చినా మార్పు చెందకపోవడానికి కారణం ఎవరండి? తల్లిదండ్రులే పూర్తిగా బాధ్యత వహించాలంటున్నారు నిపుణులు. పిల్లల్ని కష్టపెట్టొద్దు, కానీ కష్టం తెలిసేలా పెంచాలని సూచిస్తున్నారు. పిల్లల ఎదుట తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు పిల్లలకు చిన్నతనం నుంచి ముద్దు ముచ్చట్లతో పాటు క్రమశిక్షణ, సంప్రదాయాలను అలవాటు చేయాలి. చిన్న వయసు నుంచే బాధ్యతలను గుర్తు చేస్తూ చిన్నారులకు సమయపాలన నేర్పాలి. తల్లి మాటలకు, తండ్రి ప్రవర్తనలకు పిల్లలే ప్రాధాన్యం ప్రాధాన్యం ఇస్తుంటుంటారు. వారికి తమ ప్రవర్తనలో విసుగు పుట్టకుండా చూసుకోవాలి అంటున్నారు వైద్య ప్రముఖ వైద్య నిపుణులు. ఆగమవుతున్న బాల్యం. నేటి తరం దంపతులను తమ పిల్లలను అతిగారం చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో పిల్లలు మందలించే వృద్ధులదే తప్పుగా వేలెత్తి చూపిస్తున్నారు. మారం చేసే పిల్లలు వీపుపై ఒక దెబ్బ వేసినా తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఉపాధ్యాయులు తిట్టినా కొట్టినా నిలదీస్తున్నారు. నిజమే, పిల్లలపై వాత్సల్యం అవసరం, కానీ అది పిల్లల స్థాయికి పరిమితం చేయాలి.
ఓర్పు, సహనం నేర్పాలి. మొక్కై వంగనిది మానై వంగునా ఈ సామెతను తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. ఎలా పెంచకూడదో అలాగే పెంచుతున్నారు. చిన్నతనంలో నేర్పించాల్సిన విషయాలపై నిర్లక్ష్యం వహిస్తున్నారు. పిల్లలు చిన్న చిన్న విషయాలకే తీవ్రమైన అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. బాల్యం నుంచే పిల్లలకు ఓర్పు, సహనం నేర్పాలి. వృద్ధాప్యం బాల్ బాల్యానికి ఒక బోధనాంశం. తన జీవిత కాలంలో అనుభవాలను పిల్లలకు పంచే ఒక పుస్తకం. దురదృష్టవశాత్తు ఇప్పటి పిల్లలకు వృద్ధులను చులకనగా చూస్తున్నారు. తమ పిల్లలు బాగా చదివి మంచి మార్కులు సాధిస్తే చాలని భావిస్తే భావించే తల్లిదండ్రులు వారిలో నాయకత్వ లక్షణాలు పెంపొందించడంలో విఫలమవుతున్నారు. దీంతో పిల్లలు పెరిగి పెద్దయిన తర్వాత స్వయంగా నిర్ణయాలు తీసుకునే శక్తిని కోల్పోతున్నారు. నగరంలో సుమారు ఎనభై శాతం మంది చిన్నారులు నాయకత్వం లేమితోనే ఎదుగుతున్నారు. పెద్దలు మారాల్సిందేనండి. బాల్యాన్ని బాగు చేయాలంటే పెద్దలు మారాల్సిందే. గారాబం ఎంత ముఖ్యమో పిల్లలను గాడిలో పెట్టాల్సిన బాధ్యత అంతే ముఖ్యం. పిల్లలకు తెలిసే రీతిలో ప్రతి అంశాన్ని తల్లిదండ్రులు బోధించడం ద్వారా అర్థం చేసుకోగలుగుతారు. చిరుప్రాయంలోనే మంచి నడవడిక నేర్పాలి. సెల్ ఫోన్తో కాలక్షేపం మాన్పించాలి. అమ్మ ఒడిలో హాయిని, నాన్న మాటల్లోని కమ్మదనాన్ని రుచి చూపించాలి. ఇలా వదిలేస్తే మొదటికే మోసం. చాలామంది ఇలా అంటుంటారు, మా అబ్బాయి ఐదేండ్లకే సెల్ ఫోన్ ఆపరేట్ చేస్తున్నాడు, ఫోన్ ఆన్ చేసి నెట్లోకి కూడా వెళ్ళిపోతాడండి, ఫేస్బుక్, వాట్సాప్ ఓపెన్ చేస్తాడు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫోన్ ఇస్తే చాలు నన్ను కూడా అడగడు, అంత ఇష్టం, వీడు పెద్ద అయితే పెద్ద ఫోన్ కంపెనీ పెట్టేస్తాడు అని ఒక అమ్మ మురిపంగా చెప్పుకుంటుంది. ఇంకొక పిన్ని గారు అంటారంట, మా అమ్మాయికి ఎంతసేపు చదువు ధ్యాసేయండి, ఇల్లు ఊడవమన్నా చిరాకు పడుద్ది, వంటింట్లో వంటింటి జోలికైతే అస్సలు రానే రాదు. పోనీలే పిన్ని గారు పది స్టేట్ ఫస్ట్ పది వస్తే పదివేలు అనుకున్నాను, అలాగే చదివి ఏ కలెక్టర్ అయితే మంది మార్బం ఉంటారు కదా, మా పిల్లేమైనా ఇంటి చాకిరీ చేయాలా, ఒక అమ్మ మురిసిపోతుంటుంది ఇలా. ఏమిటోనండి అక్కయ్య గారు, మా పిల్లలకు చుట్టాలంటే అస్సలు పడదు, ఇంటికి ఎవరొచ్చినా వాళ్ళతో కలిసిపోరు. అంతెందుకండి, మొన్న వాళ్ళ మేనమామ వస్తే మంచినీళ్ళు పట్టుకెళ్ళి ఇవ్వమని చిన్నదానికి చెప్తే ఇంతెత్తున ఎగిరింది. భలే పిల్లలండి. ఇది ఒక ఇల్లాలి చోద్యం. మా కరోనా వైరస్ కారణంగా స్కూలు లేకపోవడంతో ఇల్లు ఇల్లులా ఉండనీయడం లేదు, అన్నీ పీకేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. పుస్తకాలు చించేస్తారు, బొమ్మలు పరిచేస్తారు, ఆపై కొట్టుకుంటున్నారు.
ఇది ఇలా మా పిల్లలు అది చెయ్యరు, ఇది చెయ్యరు అంటూ బాల్యాన్ని చేజేతులా పెద్దలే నాశనం చేస్తున్నారు. పిల్లలను క్రమశిక్షణ లేని విధంగా పెంచుతున్నారు. పెరిగి పెద్ద అయితే పిల్లల ప్రవర్తన ఎలా ఉంటుందో కొంచెమైనా ఆలోచించడం లేదు. అతి గారాబం కారణంగా వారిని ఏమి అనలేక ఇబ్బందులు పడుతున్నారు. పెద్దల నిర్లక్ష్యం పిల్లల జీవితాలను నాశనం చేస్తుందని గమనించడం లేదు. ఒక్కసారి పిల్లలు చేసే తప్పులను గుర్తించండి. వారికి ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్ ఇస్తూ ఉండండి. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే
Please like, share and subscribe it. Thank you.